సాయుధ పోరాటాన్ని తాత్కాలికంగా వదిలివేయడం ద్వారా భారతదేశంలోని పీడిత ప్రజల సమస్యలను పరిష్కరించే పోరాటంలో ప్రజలు పాల్గొంటారు. ఇవి మావోయిస్టు పార్టీ కేంద్ర అధికార ప్రతినిధి అభయ్ రాసిన లేఖలోని సారాంశ పాఠం. గౌరవనీయులైన భారత ప్రధానమంత్రి, మావోయిస్టు ఉద్యమం ద్వారా ప్రభావితమైన రాష్ట్రాల హోంమంత్రి, ముఖ్యమంత్రి మరియు హోంమంత్రి ఈ పత్రికా ప్రకటన ద్వారా శాంతి చర్చల పట్ల ఓ సాధారణ వైఖరిని అవలంబించిన పాలక మరియు అన్ని ప్రతిపక్ష పార్టీల నాయకులు, శాంతి కమిటీ సహచరులు, జర్నలిస్టులు మరియు ప్రజల ముందు మా పార్టీ వైఖరిని మేము స్పష్టం చేస్తున్నాం. మార్చి రెండు వేల ఇరవై ఐదు చివరి వారం నుండి మా పార్టీ ప్రభుత్వంతో శాంతి చర్చల కోసం తీవ్రంగా మరియు నిజాయితీగా ప్రయత్నిస్తుంది. మా పార్టీ కేంద్ర కమిటీ ప్రతినిధి కామ్రేడ్ అభయ్ పేరిట మే పదిన అమారి పార్టీ గౌరవనీయ ప్రధాన కార్యదర్శి స్వయంగా ఒక పత్రికా ప్రకటన విడుదల చేశారు. అందులో ఆయన ఆ పార్టీ ఆయుధాలు వదులుతున్నట్లు ప్రస్తావించారు మరియు ఈ చాలా ముఖ్యమైన అంశంపై మా పార్టీ అగ్రనాయకత్వ సహచరులతో సంప్రదించడానికి ఒక నెల సమయం కావాలని ప్రభుత్వానికి కాల్పుల విరమణను ప్రతిపాదించారు. కానీ దురదృష్టవశాత్తు కేంద్ర ప్రభుత్వం దానిపై తన ఆచారాన్ని ప్రకటించలేదు. బదులుగా జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి దాని ముట్టడి మరియు నిర్మూలన సైనిక దాడులను తీవ్రతరం చేసింది. ఫలితంగా వేలాది మంది సాయుధ పోలీస్ దళాలను మోహరించి ముట్టడి మరియు నిర్మూలన దాడులు జరిగాయి. మే ఇరవై ఒకటిన మాడులోని గుండెకోట్ సమీపంలో జరిగిన భీకర దాడిలో ధైర్యంగా ప్రతిఘటిస్తూ కేంద్ర కమిటీ సిబ్బందికి చెందిన ఇరవై ఎనిమిది మంది సహచరులు మరియు వారి భద్రతా సిబ్బందితో పాటు మన పార్టీ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ బస్వరాజ్ అమరులయ్యారు. పైన పేర్కొన్న విషయాలను దృష్టిలో ఉంచుకొని ఆయన ముందు జరిగిన శాంతి చర్చల ప్రక్రియను సగం వరకు ముగించకుండా ఆయన ఆలోచనలకు అనుగుణంగా శాంతి చర్చలను కొనసాగించాలని మేము ఈ నిర్ణయం తీసుకున్నాం మరియు తదనుగుణంగా మేము ఈ పత్రికా ప్రకటనను విడుదల చేస్తున్నామని మావోయిస్టు పార్టీ ప్రకటించింది. మావోయిస్టు పార్టీ గౌరవనీయ ప్రధాన కార్యదర్శి చొరవతో ప్రధానమైన శాంతి చర్చల ప్రక్రియ కొనసాగింపుగా మారిన ప్రపంచ మరియు దేశ పరిస్థితులకు తోడు ప్రధానమంత్రి, హోంమంత్రి, దేశంలోని సీనియర్ పోలీస్ అధికారులు ఆయుధాలు విడిచిపెట్టి ప్రధాన స్రవంతిలో చేరాలని నిరంతరం విజ్ఞప్తి చేస్తున్నందున మేము ఆయుధాలు విడిచిపెట్టాలని నిర్ణయించుకున్నామని స్పష్టం చేస్తున్నాం. సాయుధ పోరాటానికి తాత్కాలికంగా విరమణ ప్రకటించాలని నిర్ణయించబడింది.
భవిష్యత్తులో సాధ్యమైనంత వరకు అన్ని రాజకీయ పార్టీలు మరియు విరుద్ధ సంస్థలతో భుజం భుజం కలిపి పోరాడతామని మేము స్పష్టం చేస్తున్నాం. ఈ విషయాన్ని కేంద్ర హోంమంత్రితో లేదా ఆయన నియమించిన వారితో లేదా ప్రతినిధి బృందంతో చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ఈ మారిన ఆలోచన గురించి పార్టీకి తెలియజేయాలి. అది మా బాధ్యత. తర్వాత పార్టీలో దీన్ని అంగీకరించే లేదా వ్యతిరేకించే వారికి స్పష్టత వస్తుంది. మరియు అంగీకరించే సహచరుల నుండి ఒక ప్రతినిధి బృందాన్ని సిద్ధం చేయడం ద్వారా మేము శాంతి చర్చల్లోకి ప్రవేశిస్తాము. ప్రస్తుతం మాతో సంబంధంలో ఉన్న పరిమిత క్యాడర్ మరియు కొద్ది మంది నాయకత్వ భాగస్వాములు ఈ కొత్త విధానంతో పూర్తిగా ఏకీభవిస్తున్నారు. అందువల్ల దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలలో పనిచేస్తున్న మరియు జైళ్లలో ఉన్న మా సహచరులను సంప్రదించడానికి మాకు ఒక నెల సమయం ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వానికి మా అభ్యర్థన. ఈ విషయంపై ప్రభుత్వంతో వీడియో కాల్స్ ద్వారా అభిప్రాయాలను పంచుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మరోసారి మేము స్పష్టం చేస్తున్నాం, వెంటనే ఒక నెల పాటు అధికారికంగా కాల్పుల విరమణ ప్రకటించడం, శోధన కార్యకలాపాలను నిలిపివేయడం ద్వారా శాంతి చర్చల ప్రక్రియను ముందుకు తీసుకెళ్లడం మరియు రక్తసిక్తమైన అడవులను శాంతియుత అడవులుగా మార్చడం మీరు తీసుకునే కష్టం విధానంపై ఆధారపడి ఉంటుంది. దేశంలోని అన్ని శ్రామిక ప్రజలు, దళితులు, గిరిజనులు, మహిళలు మరియు మతపరమైన మైనార్టీలు మరియు మేధావులు, మానవ హక్కుల కార్యకర్తలు, శాంతి కమిటీ స్నేహితులు, రచయితలు, కళాకారులు, పార్టీ మరియు దేశం యొక్క విప్లవాత్మక ఉద్యమం ఎదుర్కొంటున్న చాలా చెడు పరిస్థితుల్లో మేము తీసుకున్న నిర్ణయాన్ని అర్థం చేసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు దీనిని హృదయపూర్వకంగా అర్థం చేసుకుంటారని మరియు మీ పూర్తి సహకారాన్ని మాకు అందించి ఈ ప్రక్రియను ముందుకు తీసుకెళ్లాలని మేము ఆశిస్తున్నాం. ఈరోజు కలిసి మన పార్టీపై మరియు మొత్తం దేశంలోని మావోయిస్టు ఉద్యమ ప్రాంతాలపై ప్రభుత్వం భారీ సైనిక దాడులు చేయకుండా ఆపడం ద్వారా రక్తం ప్రవహించే అడవులలో శాంతియుత వాతావరణాన్ని కొనసాగించాలి. దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాలలో పనిచేస్తున్న పార్టీ నాయకత్వం మరియు స్నేహితుల ఆలోచనలు మరియు భారతదేశ విప్లవ ఉద్యమ మద్దతుదారులను మరియు మమ్మల్ని చేరుకోవడానికి కృషి చేసిన దేశంలోని ప్రజాస్వామ్య ప్రగతిశీల శక్తులు మరియు వామపక్ష శక్తులు మరియు సంస్థల ఆలోచనలను పరిగణలోకి తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. క్రింద ఇవ్వబడిన ఈమెయిల్, ఫేస్బుక్ ఐడిపై మీ అభిప్రాయాలను మాకు పంపండి. ప్రభుత్వం మా ప్రతిపాదనకు అంగీకరించి సహకరిస్తామని హామీ ఇచ్చిన వెంటనే ఇచ్చిన ఈమెయిల్ మరియు ఫేస్బుక్ ఖాతాలను మేము చూడవచ్చు. ఇంటర్నెట్కు దూరంగా ఉన్న మా పార్టీ ఖైదీలందరకు చేరేలా మీరు మీ నిర్ణయాన్ని రేడియో మరియు దూరదర్శన్ ద్వారా ప్రసారం చేయాలని ప్రభుత్వానికి మా అభ్యర్థన.
ప్రభుత్వం ఇచ్చిన సమయపాలన వ్యవధిలోపు మా పార్టీ సభ్యుల్లో ఎవరైనా తమ విలువైన ఆలోచనలతో మమ్మల్ని చేరుకోకపోతే చింతించకండి. చర్చల ప్రక్రియలో మీరు మీ అభిప్రాయాన్ని కూడా పంపవచ్చు. దేశంలోని వివిధ జైళ్లలో ఉన్న తోటి ఖైదీలారా, దయచేసి జైలు అధికారుల అనుమతితో మీ ఆలోచనలను పంపండి. రాష్ట్ర కమిటీ, ప్రత్యేక ఏరియా కమిటీ, ప్రత్యేక జోనల్ కమిటీ, ఉపజోనల్ వంటి పార్టీలలోని వివిధ స్థాయిలలో అధికార ప్రతినిధిగా బాధ్యతలు నిర్వహిస్తున్న కామ్రేడ్లు కూడా ఏకాభిప్రాయంతో అభిప్రాయాన్ని వ్యక్తపరిచినప్పుడు ప్రతినిధి పేరుతో వివరాలను పంపవచ్చు. గమనిక: ఈ ప్రకటన అనేక కారణాల వల్ల ఆలస్యంగా జారీ చేయబడ్డది. విప్లవ శుభాకాంక్షలతో ఆలే అభయ్, ప్రతినిధి, కేంద్ర కమిటీ, సిపిఐ మావోయిస్ట్.